Hey guys, my name is Akhil and welcome to our channel BTechCareerGuide. ఈరోజు ఈ వీడియోలో మనం సెకండ్ ప్రోగ్రామ్ చూద్దాం, ప్రాబ్లమ్ సాల్వింగ్ Python సిరీస్లో. ఓకేనా? సో ముందు వీడియోలో మనం 1 to 100 ఎలా ప్రింట్ చేయాలో తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనం A to Z ఎలా ప్రింట్ చేయాలో చూద్దాం. ఓకేనా? So characters A to Z. And మీకు నేను చెప్పిన ప్రిన్సిపల్స్లో వన్ ఆఫ్ the principal ఏంటంటే, ఎప్పుడైనా కానీ సిరీస్ కైండ్ ఆఫ్ థింగ్ ఉంటే, లైక్ సిరీస్ మనం ప్రింట్ చేయాలనుకుంటే నేను ఏం చెప్పాను, ఫర్ లూప్ కానీ వైల్ లూప్ కానీ యూస్ చేయాలని చెప్పాను కదా. సో ఇప్పుడు మనం ఈ A to Z ప్రింట్ చేయడానికి కూడా మనం లూప్స్ యూస్ చేయాలి, ఎందుకంటే it's a series. ఓకేనా? ఏ సిరీస్ అయినా పర్లేదు, బట్ ఒక ఇంక్రిమెంటల్ మేనర్లో ఉంటే ఇప్పుడు A to Z అన్నాం, తర్వాత 1 to 100 అన్నాం, 1 to 20 అని అనొచ్చు. సో అలా ఏదైనా సిరీస్ లాగా ఉంటే మనం లూప్స్ యూస్ చేయాల్సిందే. ఓకేనా? సో ఫస్ట్ మనం దీనికి ఫర్ లూప్ యూస్ చేద్దాం. అండ్ నేను ఫర్ లూప్ ఒక బేసిక్ సింటాక్స్ చెప్పాను. Let me open this board, loading screen. Okay, ఇది పొద్దున్న వీడియో, వేరే ఇది. సో ముందు వీడియోలో నేను మీకు చెప్పాను అనమాట, ఎలా ఉందంటే, సో ఫర్ లూప్ ఒక కండిషన్స్ ఎలా ఉంటాయి, స్టార్ట్ వాల్యూ తెలియాలి, కండిషన్ తెలియాలి, plus value plus 1 is an incremental. ఓకేనా? అప్డేట్ అనుకోవచ్చు, అప్డేట్ వాల్యూ. బట్ Python లో మనం ఎలా రాస్తామంటే for variable in so and so ఒక రేంజ్ ఫంక్షన్ డిక్లేర్ చేసుకుంటాం. ఓకేనా? సో అది రేంజ్ మనం చెప్తాం. తర్వాత రేంజ్ అనేది ఇలా ఉంటుంది అనమాట, start end step. In case మీరు ఫస్ట్ వీడియో చూడకపోతే ఒకసారి 1 to ఈ ప్రింట్ 1 to 100 programme చూడండి. ఆ ప్రోగ్రామ్ 17 minutes తీసుకున్నాను, ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు క్లియర్గా అర్థం అవ్వాలనేసి. 1 to 100 గట్టిగా చెప్పాలంటే 2 minutes చాలు. ఓకేనా? మీకు జస్ట్ సింగిల్ లైన్లో ఎక్స్ప్లెయిన్ చేసి నేను ప్రింట్ చేయడానికి. బట్ 17 minutes ఎందుకు చేసినంటే మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా అర్థం అవ్వాలని. ఓకేనా? సో ఇప్పుడు మనకు ఫర్ లూప్ అర్థమైపోయింది. మనం ఇక్కడ ఫర్ లూప్ రాసుకోవచ్చు. రాసేద్దాం ఫర్ లూప్. ఫర్ మనం సిరీస్ ప్రింట్ చేస్తున్నాం. సో ఫర్ సింటాక్స్ ఏంటిది, ఫర్ I in లేకపోతే for variable in so and so range. So for I in range of. So మనకి ఇప్పుడు రేంజ్ తెలియాలి. Python లో మనం నెంబర్స్ ప్రింట్ చేయగలం, కానీ క్యారెక్టర్స్ ఎలా ప్రింట్ చేయాలనేది మీకు ఫస్ట్ డౌట్ వస్తుంది. దానికంటే ముందు ఈ A to Z ప్రింట్ చేయాలంటే ఫస్ట్ మనకు ఒక టేబుల్ తెలియాలి. ఓకేనా? సో దాన్ని ASCII table అంటాం. ఓకేనా? ASCII ASCII table. ఓకేనా? ఈ ASCII టేబుల్లో మనకి అన్ని డీటెయిల్గా ఉంటాయి అన్నమాట. ఏ వర్డ్ లేకపోతే ఏ నెంబర్ ఏ లెటర్కి ఇండికేట్ చేస్తుంది, ఏ నెంబర్ ఏ సింబల్కి ఇండికేట్ చేస్తుంది అనేసి. Let me open this image, copy image, paste చేస్తా. ఓకేనా? సో ఇదనమాట ఇమేజ్. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకుంటే, సో 0 అయితే నల్, ఓడి అమ్మ, 0 అయితే నల్, 1 అంటే 1 స్టార్ట్ ఆఫ్ హెడ్డింగ్. ఇంకా ఓకే, ఇంకా ఎడిట్ ఉంది. Okay fine. So ఇలా చూసుకుంటే మీరు ప్రతి ఒక్కటి డెసిమల్, ఎక్సా వాల్యూ అండ్ క్యారెక్టర్స్లో రిప్రజెంట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకుంటే మనం వాడేది డెసిమల్ ఫార్మాట్. ఓకేనా? సో మనం ఎప్పుడు యూజ్ చేసేది డెసిమల్ ఫార్మాట్. ఎందుకు ఇంత పెద్దగా వస్తుంది? బేసిక్ కాదు, స్ట్రోక్ విత్ సో పర్లేదు, ఓకేనా. సో మనం ఎప్పుడైనా డెసిమల్ వాల్యూ యూజ్ చేస్తాం. మనం ఎప్పుడైనా డిజిటల్ లాజిక్ డిజైన్ ఇవన్నీ యూజ్ చేస్తే నేర్చుకుని ఉంటే సో బేస్ 10 యూజ్ చేసి చేస్తాం. సో డెసిమల్ 10 మనం ఏం ప్రింట్ చేద్దాం అనుకుంటున్నాం? మనం ప్రింట్ చేద్దాం అనుకుంటుంది print A to Z. So ఇప్పుడు నేను ఈ చార్ట్లో చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఏ క్యారెక్టర్ కావాలనుకో డెసిమల్ వాల్యూలో నేను 65 తీసుకుంటాను, ఓకేనా. 65 నాకు కావాలి. అలానే ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్లస్ సింబల్ కావాలనుకుంటున్నాను అనుకో, ప్లస్ సింబల్ కావాలంటే నాకు 43 సింబల్ 43 వాల్యూ కావాలి. అలా ఈ చార్ట్ అనేది ప్రోగ్రామింగ్కి ఆల్రెడీ ప్రీ డిఫైన్ చేసి ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం A to Z ప్రింట్ చేయాలంటే ఏమన్నా A to Z ప్రింట్ చేయాలన్నా లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ అఖిల్ అని ప్రింట్ చేయాలన్నా కానీ నాకు ఫస్ట్ ఈ టేబుల్ తెలియాలి. ఓకే, ఏ అంటే ఏ వాల్యూ చూపిస్తుంది Python కి, ఓకేనా. బి అంటే ఏ వాల్యూ, కే అంటే ఏ వాల్యూ, హెచ్ అంటే ఏ వాల్యూ, I అంటే ఏ వాల్యూ అని మనం ప్రోగ్రామ్ చెప్పాలి. చెప్తే కానీ దానికి అర్థం కాదు. ఓకే, అఖిల్ అయితే 65 అన్నాడు. సో 65 అంటే నేను ఏ లెటర్ ప్రింట్ చేయాలని Python తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడికి వెళ్ళాం. ఇప్పుడు ఫర్ ఇది తీసేద్దాం, ఇది కమెంట్ అవుట్ చేద్దాం కాసేపు. సో ప్రింట్ ఆఫ్ 65 అంటే మనకి అయితే వాల్యూ 65 ప్రింట్ అయిపోయింది. అయ్యో, బట్ మనకు కావాల్సింది ఇది కాదు కదా, ఓకేనా. ఇక్కడ అఖిల్ చెప్పిన ప్రకారం ఏంటంటే 65 ఇస్తే సరిపోయింది, మనకి ఏ వాల్యూ ప్రింట్ అయ్యింది అనేసి అన్నాం. బట్ ప్రింట్లో 65 ఇస్తే మనకి ప్రింట్ 65 వాల్యూ that print అయిపోయింది, మనకి ఏ లెటర్ రాలేదు. బట్ ఇక్కడ ఇంకో క్యాచ్ ఉంది. ఇంకో క్యాచ్ ఏంటంటే మనం ఏం క్యారెక్టర్ని ప్రింట్ చేస్తున్నాం, ఏ అనేది ఏ డేటా టైప్, క్యాట్ డేటా టైపా, ఇంటి డేటా టైపా, డబుల్ డేటా టైపా, ఫ్లోట్ డేటా టైపా, ఇవన్నీ మీరు చూసుకుంటే క్యారెక్టర్ డేటా టైప్, ఓకేనా. సో ఇది అనేది క్యారెక్టర్ డేటా టైప్ ఏ అనేది. ఇప్పుడు నేనేం చేస్తాను అంటే దీన్ని క్యారెక్టర్లో ఎన్క్లోజ్ చేస్తాను. ఇప్పుడు క్యార్ ఆఫ్ 65 అన్నాను అనుకో, ఏమైనా ప్రింట్ అయింది? Let me run. So A print అయింది చూసారా. సో అలా మనం ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ని ప్రింట్ చేసుకుంటాం. అర్థమైంది? ఇక్కడ దాకా అర్థమైతే మీకు ప్రోగ్రామ్ అర్థమైపోయినట్టే మ్యాక్సిమం. సో ఇప్పుడు మనం ఏ వాల్యూ ప్రింట్ చేయాలన్నా క్యారెక్టర్ ఫంక్షన్ యూజ్ చేసి దాన్ని ప్రింట్ చేస్తాం. ఫైన్. ఇప్పుడు కమెంట్ అవుట్, దీన్ని కమెంట్ అవుట్ చేద్దాం, ఓకేనా. ఇప్పుడు అఖిల్. సో ఇప్పుడు నాకు A to Z print అవ్వాలి, అంటే ఈ రికార్డ్ ఇక్కడ దాకా ప్రింట్ అవ్వాలి. సో నేను ఇక్కడ దాకా ప్రింట్ అవ్వాలంటే ఫర్ లూప్ యూజ్ చేయాలి. That's fine, correct. For loop తీసుకున్నాం. నెక్స్ట్ మనం ఏం చేయాలి? స్టార్ట్ వాల్యూ కావాలి. ఫర్ లూప్లో ఏమేం కావాలి? స్టార్ట్ వాల్యూ కావాలి, ఎండ్ వాల్యూ కావాలి, ఇంక్రిమెంటల్ వాల్యూ కావాలి, ఓకేనా. సో రేంజ్ ఫంక్షన్ ఇస్తే ఆటోమేటిక్ ఇంక్రిమెంట్ అయిపోయింది, అది వేరే విషయం అనుకోండి. మనం ఎక్కడ దాకా కావాలి? మనకి 90 దాకా కావాలి. సో 90 దాకా ప్రింట్ చేస్తే 65 to 90 అయితే మనకి A to Z print అయింది. బట్ Python లో మీకు ప్రీవియస్ వీడియోలో నేనేం చెప్పాను, Python లో మీరు ఏ వాల్యూ దాకా ప్రింట్ చేయాలన్నా కానీ స్టెప్ -1 దాకా తీసుకోవాలి. అదే స్టెప్ -1 దాకా ప్రింట్ అయింది. మనం ఏం తీసుకోవాలి, ఇంకొక వాల్యూ ఎక్స్ట్రా యాడ్ చేస్తాం అనమాట, ఓకేనా. Which means మనం జెడ్ కూడా ప్రింట్ అవ్వాలంటే 91 దాకా తీసుకోవాలన్నమాట, ఓకేనా. సో ఇప్పుడు మనం ఈ రేంజ్ ఫంక్షన్కి వచ్చి 65, 91 అని ఇచ్చామనుకో, 91 కదా, 91 ఇచ్చేసి నెక్స్ట్ మనం ఏం చేయాలి, ఐ అనేది ఇటరబుల్, సో తిరుగుతూ ఉంటుంది జుయి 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 అని. ఇప్పుడు మనం దాన్ని ప్రింట్ చేయాలి. సో ప్రింట్ చేయడానికి మనం ఏం చేయాలి, ప్రింట్ అంటే జస్ట్ సిరీస్ ప్రింట్ అయిపోతుంది అనమాట. జుయి ఇక్కడ చూస్తే మనకు 90 దాకా వాల్యూస్ వచ్చేసినాయి. బట్ మనకు కావాల్సింది ఏంది, మనకు కావాల్సింది క్యారెక్టర్స్ కావాలి. సో క్యారెక్టర్స్ కావాలంటే క్యారెక్టర్లో ఎన్క్లోజ్ చేయాలన్నమాట. సో ఐని క్యారెక్టర్లో ఎన్క్లోజ్ చేద్దాం, chr enclosed bracket close చేయండి. ఓకేనా? సో ఎన్క్లోజ్ చేసి రన్ చేస్తే ఇక్కడ చూస్తే మీకు A to Z values print అయిపోయినాయి. ఓకేనా? Very simple program. But మీకు తెలియాల్సింది ఏంటంటే ఏ ఫంక్షన్ ఎలా యూజ్ చేయాలి, మీకు ఆ లాజిక్, మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రోగ్రామ్ ప్రింట్ చేయాలన్నా when next second మీకు ఆ ఫంక్షన్స్ అని గుర్తించాలి, కరెక్ట్గా గుర్తించాలన్నమాట. ఓకే, క్యారెక్టర్కి అయితే ఈ ఫంక్షన్ ప్రింట్ చేయాలి, రేంజ్ అయితే ఈ ఫంక్షన్ మనకు కావాలని. ఇది అయిపోయింది. సో ఇప్పుడు మనం కొంచెం అడ్వాన్స్కి వెళ్దాం. ఓకేనా? సో అడ్వాన్స్లో ఇప్పుడు నేనేం చేస్తానంటే, ఇప్పుడు ఈ క్యారెక్టర్స్ ఇవన్నీ ఎక్కడ ఉంటాయి, ఇవన్నీ స్ట్రింగ్ ఒక ఫ్యామిలీ అనమాట. ఇప్పుడు అఖిల్లో ఏకేహెచ్ఐఎల్ అనేది each and everything is character. But Akhil అనే వర్డ్ ఏంటిది, it's a string. ఓకేనా? ఇప్పుడు మనం స్ట్రింగ్ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు నేనేం చేస్తానంటే స్ట్రింగ్లో మనకు ఆల్రెడీ ప్రీ డిఫైన్డ్ ఫంక్షన్స్ ఉన్నాయి. ఓకే, సో మనం స్ట్రింగ్ నాకు తెలిసి Python స్ట్రింగ్ Python లైబ్రరీ అది చూపిస్తుందో లేదో తెలియదు నాకు. బేసికలీ కామన్ స్ట్రింగ్ ఆపరేషన్స్ ఇది కాదు, స్ట్రింగ్ మెథడ్స్ కాదు, వైట్ స్పేస్ గెట్ చెక్ ఇవి కాదు, స్ట్రింగ్ మాడ్యూల్ చూద్దాం. మాడ్యూల్లో ఏమైనా ఉంటే మనకు మీకు క్లియర్గా అర్థమైపోయింది. ఓ నైస్, ఫైన్, ఇదే మనకు కావాల్సింది. ఇప్పుడు చూసారా, ఇప్పుడు దాకా మీకు తెలిసింది ఏంటంటే ఫర్ లూప్ యూజ్ చేసి ప్రింట్ చేసుకోవటమే. బట్ ఇండిఫై లోపల ఇన్బిల్ట్గా Python లో కొన్ని మెథడ్స్ ఉంటాయి, ఆ మెథడ్స్ ఇవి. ఓకేనా? ఇప్పుడు మీరు స్ట్రింగ్ ఈ స్ట్రింగ్ మాడ్యూల్ చూసుకుంటే, మాడ్యూల్ కానీ లైబ్రరీ కానీ మీరు ఏదైనా అనుకోవచ్చు. ఈ స్ట్రింగ్ మాడ్యూల్లో ఇదేంది వెళ్ళిపోతుంది జూమ్ చేయటం వల్ల ఏమో. ఈ స్ట్రింగ్ మాడ్యూల్ చూసుకుంటే, అయ్ సర్లే నేను ఏం చేయను. సో స్ట్రింగ్ మాడ్యూల్ చూసుకుంటే ప్రింట్ ఆఫ్, ఇది ఆటోమేటిక్గా వెళ్ళిపోతున్నాను. ఓకే, ఇలా అయితే పర్లేదు, మీకు ఇలా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక్కడ చూడు, print string of ASCII letters అంటే లెటర్స్ అని ప్రింట్ అయిపోతాయి. So print ASCII lower case అంటే Lowercase Letters ప్రింట్ అవుతాయి, ASCII uppercase. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి, స్ట్రింగ్ లైబ్రరీలో ఉన్నాయి, which means string మాడ్యూల్లో ఉన్నాయి. అక్కడ నుంచి ఫంక్షన్స్ మనం కాల్ చేసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రిమైనింగ్ అన్ని వదిలేసేయండి. ఓకేనా? సో డిజిట్స్ అంటే డిజిట్స్ ప్రింట్ అయింది, ఎక్స్ఆర్ డిజిట్స్ అంటే ఎక్స్ఆర్ డిజిట్స్ ప్రింట్ అవుతాయి, వైట్ స్పేస్ అంటే వైట్ స్పేసెస్ ప్రింట్ అయిపోతాయి, పంక్చుయేషన్స్ అంటే పంక్చుయేషన్ సింబల్స్ అని ప్రింట్ అయిపోతాయి. మీరు ఇక్కడ output చూస్తే మీకు ఇది తెలిసిపోయింది. సో ఆస్కీ అయితే ఇవన్నీ ఇలా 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 ప్రింట్ అయిపోయింది.
ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది? Uppercase. నేను జస్ట్ ఇది కాపీ చేస్తాను, దీనిలోకి వెళ్ళిపోతా. సో ఇది బేసిక్ అనమాట, ఇది బేసిక్ పార్ట్. ఇది మీరు ఎప్పుడు బేసిక్, ఇది మీరు కాలేజ్లో ఉన్నప్పుడు ఇలా నేర్చుకుంటారు ఫార్మాట్. బట్ ఇప్పుడు మనం కాలేజ్ నుంచి బయటకు వచ్చాం. సో బయటకు వచ్చాం కాబట్టి మన లెవెల్ ఆఫ్ థింకింగ్ కొంచెం ఇంక్రీజ్ చేయాలి. ఒక లెవెల్ పాయింట్, ఒక జస్ట్ అలా బటన్ కొంచెం పైకి లేపుతాం అంతే. ఇప్పుడు కొంచెం ఇంటర్మీడియట్ స్టేజ్, ఇది ఇంటర్మీడియట్ ఆర్ అడ్వాన్స్. ఇంటర్మీడియట్కి నేను ఇంకో చెప్తాను. ఇప్పుడు ఇది రాసామా, దాన్ని సింగిల్ లైన్లో రాస్తాను, ఓకేనా? సో ఇంటర్మీడియట్ are advance ADV. ఇప్పుడు మనం దీంట్లో చూసుకున్నట్టయితే ఫస్ట్ మనం స్ట్రింగ్ ఇంపోర్ట్ చేసుకోవాలి, STRNG, ఓకేనా? సో స్ట్రింగ్ ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను ఏం చెప్పాను, ప్రింట్ ఆఫ్ స్ట్రింగ్ డాట్, మనకేం కావాలి, ASCII dot మనం ఫంక్షన్ చూద్దాం, ఓకేనా? మనం కంగారు పడిన అవసరం లేదు, అలా ఆల్రెడీ ఇచ్చాడు ASCII uppercase. But మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే ఇది పక్కా, ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని ప్రింట్ చేద్దాం. ఫస్ట్ దీన్ని కమెంట్ అవుట్ చేద్దాం, లేకపోతే ఇది కూడా ప్రింట్ అయిపోయింది. ఇక్కడ చూస్తే so string of ASCII upper case అనగానే A to Z మనకు అన్నీ ప్రింట్ అయిపోయింది. అదే కదా మనకు కావాల్సింది, print A to Z. Print A to Z print అయిందా లేదా? ప్రింట్ అయింది కదా. సో ఇది అనేది ఒక చిన్న టిప్ ఆఫ్ the day అనుకోండి, ఓకేనా? సో మనకు కావాల్సిన అన్ని Python డిఫాల్ట్ ఉండిపోతాయి, బట్ మనకు తెలియాలి అసలు నిజంగా అవి ఉన్నాయా లేవా అని మనకి చిన్న కొంచెం అండర్స్టాండింగ్ వస్తే సరిపోయింది. ఇప్పుడు మీకు ఒక హోంవర్క్, ఓకేనా? మీరు ఎంతమంది వీడియో చూస్తారో లేదు, బట్ ముందు వీడియో చూసిన వాళ్ళైతే చాలా బాగుందని చెప్పి నాకైతే. మీరు ఇన్ కేసు ఇక్కడ దాకా చూసినట్టయితే మీకు ఒక చిన్న వర్క్ అనమాట. ఆల్రెడీ ఇక్కడ ఆన్సర్ దొరికిపోయింది, బట్ ఎనీవేస్ ఇది ASCII వాల్యూ ప్రింట్ చేయండి, ఓకేనా? ప్రింట్ చేసి చూడండి, ఇవన్నీ ట్రై చేయండి, కొంచెం ఒక వే ఆఫ్ థింకింగ్ వస్తుంది అనమాట. అన్నీ ASCII chart గుర్తుపెట్టుకోండి పక్కా, ఓకేనా? అండ్ ఇప్పుడు స్మాల్ క్యాపిటల్ లెటర్స్ అయితే 65 to 90 ఉంది. స్మాల్ లెటర్స్ చూడండి 97 to 122 ఉన్నాయి, ఓకేనా? సో 97 to 122 మీరు ఒక వాల్యూ గుర్తుపెట్టుకుంటే రిమైనింగ్ వాల్యూస్ అని వచ్చేస్తాయి. ఏకి 65, స్మాల్ ఏకి 97 అలా గుర్తుపెట్టుకుని సరిపోయింది, ఓకేనా? Very simple. And నేను ఇది ఒక మెథడ్, ఓకేనా? బట్ అఖిల్ నువ్వు ముందైతే ఇలా ప్రింట్ చేసావు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, బట్ ఇక్కడ చూస్తే అన్ని కలిసేసి ఉన్నాయి, ఏం చేయాలని, ఓకేనా? సో ఇక్కడ మీకు అన్ని చూస్తే అన్ని లెటర్స్ దగ్గర దగ్గర ఉన్నాయి వితౌట్ స్పేసెస్. సో మనం ఇది ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ని ఒక పర్టికులర్ థింగ్ బట్టి డివైడ్ చేయాలంటే మనకు ఒక ఫంక్షన్ కావాలి, అదే జాయిన్ ఫంక్షన్. ఈ జాయిన్ ఫంక్షన్ ఏం చేస్తుందంటే ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ని తీసుకొని ఒక సపరేటర్ యూజ్ చేసి, మనం ఏదైతే సపరేటర్ యూజ్ చేస్తామో, సపరేటర్ అంటే ఏం లేదు, స్పేస్ కానీ స్లాష్ కానీ స్ట్రింగ్స్ కానీ ఏదో ఒకటి అది యూజ్ చేస్తామో అవి తీసుకొని ప్రతి ఒక్క క్యారెక్టర్ని జాయిన్ చేస్తుంది అనమాట. ఓకేనా? సో మీకు ఇది చూపించాలంటే నేను సింపుల్గా ఏం చేస్తానంటే ఫస్ట్ బ్రేస్లో ఓపెన్ చేసి నాకు ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ పక్కన స్పేస్ కావాలి. సో నేను స్పేస్ ఓపెన్ చేసి పెట్టుకుంటా. సో జాయిన్ ఆఫ్ నాకు ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ దేంట్లో ఉంది, క్యారెక్టర్స్ మొత్తం దీంట్లో ఉందన్నమాట. ఎక్కడ స్ట్రింగ్ డాట్ ఆస్కి అప్పర్ కేస్లో ఉంది కాబట్టి నేను జస్ట్ ఏం చేస్తానంటే దీన్ని రన్ చేస్తాను. ఇప్పుడు నాకు ఏమైపోయింది, ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ మధ్య స్పేస్ వచ్చేసింది. ఎందుకు? Because నేను ఇక్కడ జాయిన్ ఫంక్షన్ యూజ్ చేస్తాను. జాయిన్తో ఏం యూజ్ చేస్తున్నా, ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ని నువ్వు ఈ స్పేస్తో సపరేట్ అవుట్ చేయని చెప్తున్నా ప్రోగ్రామ్కి. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్పేస్ తీసేసి స్లాష్ పెట్టాను అనుకో, so each and every character స్లాష్తో separate అయిపోయింది అనమాట. సో అలా మనం ప్రింట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏమైపోతే ఏమవ్వదు, సో స్పేస్ ఇచ్చేద్దాం డిఫాల్ట్గా. సో రన్ కొడితే స్పేస్ వచ్చేస్తుంది. Very simple. మనం ఈ ప్రోగ్రామే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అఖిల్ పైదేమో స్ట్రేట్గా ప్రింట్ చేసావు, ఇదేమో ఇలా ప్రింట్ చేసావు. పైదాన్ని కూడా స్ట్రేట్గా ప్రింట్ చేయాలంటే ఏం చేయాలి? Very good. So పైదాన్ని కూడా స్ట్రేట్గా ప్రింట్ చేయాలంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, ఫర్ లూప్ యూజ్ చేసి స్ట్రేట్గా, ఫర్ లూప్ డిఫాల్ట్గా ఏంటంటే ఫర్ ప్రింట్ ఒక మెయిన్ డిఫాల్ట్ ఏంటంటే డిఫాల్ట్ ఏమంటారు దాన్ని, ఆర్కిటెక్చర్ లేకపోతే మీరు ఏదైనా అనుకోవచ్చు. అదేం చేస్తుంది అంటే ఎవ్రీ అవుట్పుట్ని స్లాష్ ఎన్తో యూజ్ చేస్తుంది అనమాట. దాన్ని ఏదో అంటారు ప్రోగ్రామింగ్లో, slash n slash n in Python means new line character, new line character, new line క్యారెక్టరే, but దాని గ్లోబల్గా ఏదో ఒక నేమ్ ఉంటుంది, బట్ అది new line character. So Python print function డిఫాల్ట్గా న్యూ లైన్ క్యారెక్టర్ని తీసేసుకుంటుంది అనమాట. సో ఈచ్ అండ్ ఎవ్రీ అవుట్పుట్కి, so which means each and every ఇటరేషన్కి slash n slash n slash n print అయ్యి లైన్కి వచ్చేస్తుంది. బట్ మనకు అలా రాకూడదు. అలా రాకూడదు అంటే మీకు ప్రింట్ ఒక ఎంటైర్ ఏమంటాం పారామీటర్ స్కోపింగ్ మీకు తెలియాలి. ఓకేనా? ప్రింట్లో ఏదో ఒక వాల్యూ ఇచ్చేస్తే ప్రింట్ అయింది అని మీరు అనుకుంటారు, బట్ ప్రింట్లో దాదాపు 3 to 4 parameters pass చేసుకోవచ్చు. ఓకేనా? అది మీకు తెలియాలంటే ప్రింట్ ఒక లైబ్రరీ ఓపెన్ చేయాలి. ప్రింట్ Python డాక్యుమెంటేషన్ ఇది ఓపెన్ చేస్తే, oh my god, yes, print Python ఓడియమ్మ print Python documentation ఇది ఓపెన్ చేద్దాం. దీంట్లో ప్రింట్ ఉంటుంది. ప్రింట్ ఇప్పుడు చూస్తే సో ప్రింట్ ఆబ్జెక్ట్స్ని తీసుకుంటుంది and separate end slash n. So డిఫాల్ట్గా ఎండ్ స్లాష్ ఎన్ పాస్ అయిపోతుంది. దానివల్ల నేను ఇందాక చెప్పినట్టు దానివల్ల సీక్వెన్స్లో ప్రింట్ అవుతుంది అనమాట. Every time output N N N N వచ్చేస్తుంది. So file name flush. So నేను ప్రింట్ గురించి సపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బట్ ఇప్పుడు మనకు కావాల్సిన దీంట్లో ఏంటంటే ఈ end is equal to slash n. ఓకేనా? సో దీనివల్లే మనకి output స్ట్రేట్గా ప్రింట్ అయిపోతుంది వర్టికల్ లైన్లో. ఇప్పుడు నేనేం చేస్తానంటే దీనిలోకి వెళ్ళిపోయి ప్రింట్కి అనదర్ పారామీటర్ అనమాట. So another parameter slash n. ఇప్పుడు నేను ప్రింట్కి స్లాష్ ఎన్ తీసేసి స్పేస్ ఇస్తాను, రీరన్ కొడతా. ఏమైంది?
సో రీరన్ కొట్టగానే సో డిఫాల్ట్గా ఎండ్ వాల్యూలో స్లాష్ అని ఉంది. సో దానివల్ల మనకి అవుట్పుట్ ఎలా వస్తుంది. బట్ నేను ఎండ్ స్లాష్ అని ప్లేస్లో స్పేస్ ఇచ్చా. సో స్పేస్ ఇవ్వటం వల్ల each and every character side by side print అయిపోయింది అనమాట. ఇప్పుడు మీ సపరేటర్స్ ప్లేస్లో స్లాష్ పెట్టుకుంటే స్లాష్ పెట్టారు అనుకోండి, సో ఎవ్రీ క్యారెక్టర్ పక్కన స్లాష్ ప్రింట్ అయింది. ఓకేనా? Very simple. మీకు బేసిక్ అండర్స్టాండింగ్ ఏంటంటే ఎలా వాడాలి, ఏం చేయాలి అనేది. ఇప్పుడు నేను తీసే స్పేస్ పెట్టేస్తాను. ఓకేనా? సో ఇది కూడా అన్కమెంట్ అవుట్ చేసి రెండు ప్రింట్ చేసామనుకో. ఓకే, ప్రింట్ ఆఫ్ రెండు సపరేట్ అవుట్ చేయాలి కదా, సో స్లాష్ అని యూస్ చేద్దాం. సో ఇది మనం ఫస్ట్ మనం బేసిక్ కాలేజ్లో నేర్చుకునేది. ఇది అఖిల్ నేర్పించింది. అండ్ అఖిల్ ఇంకోటి కూడా నేర్పిస్తాడు. ఏంటంటే ఇప్పుడు ఈ రెండు ప్రోగ్రామ్స్ కలిపేద్దాం. ఓకేనా? కలిపేయటం ఇన్ the sense అంటే దీంట్లో ఒక ముక్క, దీంట్లో ఒక ముక్క తీసుకుందాం. ఓకేనా? ట్రై చేద్దామా? నైస్. ఇప్పుడు నేనేం చేస్తానంటే సేమ్ ఇప్పుడు నేను సింగిల్ క్యారెక్టర్లో ప్రింట్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ సింగిల్ క్యారెక్టర్లో ప్రింట్ చేయాలంటే ఫస్ట్ నాకు కావాల్సింది ప్రింట్ ఫంక్షన్. ప్రింట్ పెట్టేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు ఈ ఫర్ లూప్ ఉంది చూసారా, ఈ ఫర్ లూప్ని మనం కొంచెం డిఫరెంట్గా రాయొచ్చు. సో డిఫరెంట్గా ఎలా రాయొచ్చు అంటే మీకు ఫర్దర్గా మీకు వెళ్ళే కొద్దీ లాంబ్డా ఫంక్షన్స్ ఇవి కొంచెం ఇంట్రడ్యూస్ చేస్తున్న తర్వాత ప్రోగ్రామ్స్ని బట్టి, బట్ బేసిక్ అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి నేనేం చెప్తానంటే ఆ character of I of for in range of 65, 95 నేను సింగిల్ లైన్లో రాస్తాను. ఎలా అంటే char of I for I in range of 65, 91 ఇలా రాసేసుకుంటా. ఓకేనా? అఖిల్ ఇలా రాయటం కరెక్ట్ అని అంటాం. Exactly correct. ఎందుకంటే మనం ఫర్దర్గా మనం ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ మనం ఆప్టిమైజేషన్ మీద వర్క్ చేస్తాం. ఇప్పుడు junior developer programming for example 20+ లైన్స్లో రాస్తే, సీనియర్ డెవలపర్ కూడా 20+ లైన్లో రాస్తే ఇంక వాడికి డిఫరెన్స్ ఉండదు కదా. సీనియర్ డెవలపర్ వచ్చి 3 or 2 లైన్స్లో రాసేయాలి ప్రోగ్రామ్ మొత్తం. అంత ఎఫిషియెంట్గా మనం బ్రెయిన్ వర్క్ అవ్వాలి, అంత ఎఫిషియెంట్గా మనకి ఆన్సర్ ఉండాలన్నమాట. ఇప్పుడు character of I for I in range of 65 to 91 అన్నాను అనుకో, సేమ్ వాల్యూ ప్రింట్ అయింది. ఓకేనా? సో ఇటరేషన్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ ఫర్ లూప్కి వెళ్ళింది, అవుట్పుట్ ఇలా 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 ప్రింట్ అయ్యింది అనమాట. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇది మొత్తం తీసుకొని పోయి ప్రింట్లో పెడతా, ఇది కమెంట్ అవుట్ చేస్తా. అఖిల్ ఇలా ఇస్తే అవుట్పుట్ వచ్చిందంటావా? చూద్దాం. అవుట్పుట్ రాకపోతే మళ్ళీ ఎడిట్ చేసుకుందాం. ఇక్కడ ఏమంటుంది, generator object gen regex at so and so memory location ఇచ్చేసింది. దీనికి ఏం అర్థం కావట్లేదు. అఖిల్ నువ్వు ఇచ్చింది మొత్తం క్యారెక్టర్ ప్రింట్ అయిపోతుంది, బట్ ఇది నువ్వు ఇచ్చింది మొత్తం ఆబ్జెక్ట్ ఒక సీక్వెన్స్లో ఉంది, నాకేం తెలియదు ఏం చేయాలంటావు. ఇలాంటప్పుడే మనకి లిస్ట్ కాన్సెప్ట్ యూస్ అవుతుంది అనమాట. సో ఎంటైర్ థింగ్ లిస్ట్లో ఎన్క్లోజ్ చేసి ప్రింట్ చేస్తాం. ఓ my God, ఇప్పుడు నేను లిస్ట్లో ఎన్క్లోజ్ చేసిన నెక్స్ట్ సెకండ్ ఏమైపోయింది, లిస్ట్లో each and every character print అయిపోయింది.
ఫైన్, మనకు అదే కదా కావాల్సింది. ఓకేనా? So each and every character వచ్చేసింది. అండ్ మీరు ఇందాక రాసిన 2 లైన్స్ని నేను ఏం చేసా, సింగిల్ లైన్లో రాసా, అవునా కదా? అంతే. అండ్ ఇంకా మనకు ఫర్దర్ కావాలంటే దీంట్లో ఉన్న జాయిన్ ఫంక్షన్ కూడా పట్టుకొని రావచ్చు. ఆ లిస్ట్ తీసేసి, అఖిల్ నాకు లిస్ట్ లాగా అవసరం లేదు, ఇక్కడ చూస్తే మీకు లిస్ట్ లాగా ప్రింట్ అయిపోయింది. ఇక ఎందుకంటే మనం లిస్ట్లో ఎన్క్లోజ్ చేసాం కాబట్టి నాకు లిస్ట్ అవసరం లేదు. నేనేం చేస్తాను, జాయిన్ యూస్ చేసుకుంటాను. యూస్ చేసుకోవయ్యా, ఎవరు వద్దన్నారు, యూస్ చేసుకొని ఎన్క్లోజ్ చేసుకో జాయిన్లో. ఇప్పుడు ప్రింట్ చేసుకుందాం. ఇప్పుడు ఏమైంది, మనకు కావాల్సిన output వచ్చిందా లేదా? ఎందుకంటే ఇక్కడ మనం జాయిన్ని స్పేస్తో ఇండికేట్ చేసాం, స్పేస్తో సపరేట్ అవుట్ చేసి పెట్టేసాం. ముందు దాన్ని ఇప్పుడు చూస్తే, ఇప్పుడు చూడండి, దీన్ని తీసేద్దాం, దీన్ని కూడా ఎన్క్లోజ్ చేద్దాం. అన్నీ సేమ్ సేమే, ఓకేనా? అన్నీ సేమే, అన్నీ చేసేది ఒకటే. బట్ మన వే ఆఫ్ ఎగ్జిక్యూషన్లో సేమ్. ఇది A to Z ప్రింట్ చేసింది, ఇది A to Z ప్రింట్ చేసింది, ఇది A to Z ప్రింట్ చేసింది. బట్ మన వే ఆఫ్ థింకింగ్ నేను ఇంప్రూవ్ చేద్దాం అనుకుంటున్నా మీకు, ఓకేనా? సో ఇది మీరు కాలేజ్లో నేర్చుకునేది, ఇది నేను నేర్పించింది ప్రెసెంట్ ఇంపోస్ట్ నుంచి. ఇది మీరు ఓన్గా థింక్ చేయాలి, లేకపోతే ఇది నేర్చుకునేటప్పుడే ఇది కూడా నేర్చుకుని ఉండాలి, ఓకేనా? సింగిల్ లైన్లో రాయటం అర్థమైందా రాజా? ఓకేనా? వెరీ సింపుల్, ఏం లేదు. ఇప్పుడు వీటినే మీరు హోంవర్క్గా స్మాల్ లెటర్స్కి ట్రై చేయండి, ఓకేనా? స్మాల్ లెటర్ అన్ని స్మాల్ లెటర్స్ ప్రింట్ చేయండి, స్మాల్ లెటర్స్ కలపండి, సరిపోయింది. అండ్ నేను ఈరోజు చెప్పిన క్లాస్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నా. చాలా సింపుల్ ప్రోగ్రామ్, బట్ ఎవరు ఇంత టైం తీసుకొని మీకు ఇంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడు. బట్ ఇన్ కేస్ మీకు ఏమైనా చిన్న డౌట్స్ ఉన్నా కానీ నాకు మెసేజ్ చేయండి, లింక్డ్ఇన్లో కానీ టెలిగ్రామ్లో కానీ ఎక్కడైనా కానీ నాకు మెసేజ్ చేయండి. అక్కడ నాకు ఈ లాజిక్ అర్థం కాలేదు, లేకపోతే అక్కడ ఇది యూజ్ చేసాం, లేకపోతే వేరే ప్రోగ్రామ్ ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చెప్పండి, ఇన్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మన సెకండ్ వీడియో. మనం ఫర్దర్గా వెళ్ళే కొంది మీతో బిగ్ బిగ్ ప్రాజెక్ట్స్ కూడా చేపిస్తాం. సేమ్ ఈ Python ప్రాబ్లమ్ సాల్వింగ్ సిరీస్లోనే చాలా ఉంటాయి, నేను తీసుకుని వస్తాను అనమాట. సో మీకు ఈరోజు ఈ ASCII chart అయితే పక్కన నేర్చుకోండి, ఇది మీకు పక్కా యూస్ఫుల్, మీరు నేర్చుకోవాలి. స్పేస్కి ఏ సింబల్ యూస్ చేస్తామంటే 31 చెప్పాలి, డాలర్కి హ్యాష్ ట్యాగ్స్కి ఏ సింబల్, మీకు సింబల్ చెప్పగానే మీకు ఆటోమేటిక్గా వాల్యూ గుర్తొచ్చేయాలి, అంత నేర్చుకోవాలి. అంటే ముందు కాలేజ్లో నేను నేర్చుకున్నాను కానీ ఇప్పుడు ప్రజెంట్ అంత లేదు, డైరెక్ట్ చార్ట్ ఓపెన్ చేసి కోడ్ రాసేయటమే. బట్ మీరు స్టూడెంట్స్ అయితే పక్కా మీకు ఈ చార్ట్ పక్కా గుర్తుండాలి. ఇది అవసరం లేదు, ఇది అంత అవసరం లేదు. కానీ ఈ సింబల్స్ ప్లస్ ఈ వాల్యూ, ఈ కాలం ఉంది కదా, ఇది మాత్రం పక్కా మీకు నేర్చుకొని ఉండాలి A to Z. So 32 నుంచి 127 దాకా మీ ఫింగర్ టిప్స్ మీద ఉండాలన్నమాట అవన్నీ, ఓకేనా? సో అంతే ఈరోజు నేను రిమైనింగ్ వీడియోలో ఇంకా వేరే ప్రోగ్రామ్ తీసుకుని వస్తా. సో టిల్ then మీరైతే ఈ స్మాల్ A to Z అయితే ప్రాక్టీస్ చేయండి. ఏమంటే డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. Till then have nice day, bye bye.